అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడిన నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు.
గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్, సాంఘిక సంక్షేమ హాస్టల్స్ మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ ఈ సాంఘిక సంక్షేమ హాస్టల్స్ యొక్క స్థితిగతులు మారలేదు అధ్యక్ష. మరి సైన్స్ టెక్నాలజీ పెరిగింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా కానీ ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ని అప్గ్రేడ్ చేసుకోవాల్సిన బాధ్యత మన గౌరవనీయుల ముఖ్యమంత్రి గారి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి అధ్యక్ష. మరి పల్నాడు జిల్లా ముఖద్వారం నరసరావుపేటలో దాదాపు సోషల్ వెల్ఫేర్ హాస్టల్ 9 ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో ప్రీ మెట్రిక్ 4, 5 పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో 3 గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఒకటి కడితే, 2 టీడీపీ హయాంలో మనం కట్టడం జరిగింది. మిగతా అన్ని కూడా అద్దె భవనాల్లో మరి పిల్లలందరూ కూడా నివాసం ఉంటున్నారు అధ్యక్ష.
Bharathavanitha TV.